నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ ఉద్యమకారుడు చెన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ vivek venkataswamy 71వ జన్మదిన వేడుకలు చెన్నూరు పట్టణం కేంద్రంలోని హరిజనవాడ ప్రాథమిక పాఠశాలలో 12వ వార్డ్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు లింగంపల్లి మహేష్ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ మరియు స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ అభిమానులు పాల్గొని విజయవంతం చేశారు.
ఇంకా ఆ పిల్లలు అయినాక మనం వెనక.
మాన్యశ్రీ పెద్దలు గౌరవనీయులు గడ్డం vivek venkataswamy గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని చెన్నూరు పట్టణ మున్సిపాలిటీ నందు అర్జనవాడ స్కూల్ నందు ఈ స్కూల్లో ఉన్నటువంటి యాజమాన్యం, టీచర్స్తో పాటు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి, అదేవిధంగా వారి పిల్లలకి, ఈ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి వారికి బుక్స్ పెట్టుకోనీకి బ్యాగులు సరఫరా చేయడం జరిగింది మీ యొక్క పేరు మీద. ఈ సందర్భంగా మీకు, మీ కుటుంబానికి మంచి ఆరోగ్యాలతో సహా మీకు మీ కుటుంబ సంపద అందరికీ కూడా సస్యశ్యామలంగా ఉండాలని మనసారా మేము వేడుకుంటా ఉన్నాం. అదేవిధంగా రానున్న తరుణంలో కూడా మరిన్ని ఇలాంటి జన్మదిన రోజులు జరుపుకోవాలని చెప్పేసి మనసారా వేడుకుంటూ, ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, మీ యొక్క అభిమానులు, కాంగ్రెస్ నాయకులు, మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు, వివిధ సంబంధించినటువంటి కార్యకర్తలు ఉన్నారు, అదేవిధంగా నాయకులు ఉన్నారు. పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. కాబట్టి మీకు మా తరపున, చెన్నూరు మున్సిపాలిటీ తరపున, అదేవిధంగా చెన్నూరు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ సభ్యుల తరపున కూడా, ఓటర్లందరి తరపున మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ధన్యవాదాలు సార్. జై
అలా కొంచెం ప్లేట్ తీసుకోమని దాన్ని నెల్లూరు
నమస్తే. నమస్తే.
సైలెంట్ మంచి చక్కగా చూడండి పిల్లలు, అటువైపు చూడండి, ముందు చూడండి, ఫోన్
సెల్లు ఇచ్చిన మంచిగా వస్తుంది. 10 నిమిషాలు
నేను తీస్తున్నాడు.
చూడండి, మాట్లాడద్దు ఎవరు.
ఆగండి. నేను ఇక్కడ అర్జున్ స్కూల్లో కేక్ కట్ చేపిస్తాను.
ఫోటో మంచిగా వస్తుంది మీదే.
ఒక్క 2 నిమిషాలు అయినాక మాట్లాడు.
పెద్ద పిల్లలు ఎవరు?
నాయకత్వం.
ఫోటోకెళ్ళి మీదికి చూడాలి.
అటు చూడండి బేటా, అటు చూడండి.
ఆ అంకుల్కే చూడాలి. ఈ అంకుల్కి
బయటకు వచ్చిన స్కూల్ ఇటున్నది ఇట్లా.
బ్యాగ్స్.
రైట్, ఓకే. ఫస్ట్ పెట్టు. ఇంకో పిల్లలు, నువ్వు ఇంకో పిల్లలు పెట్టు. చిన్న ముక్క తీసుకో.
ఆయమ్మ, ఇగో ఇది తీసుకో ఆయమ్మ.
కొట్టడా సురేంద్ర? పర్లేదు. ఇక మళ్ళీ ఎందుకు దాని కాంట్రవర్సీ చేస్తారు? కొంచెం వెనక స్లోగా ఇస్తారా?
మాట్లాడండి.